పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం కాళ్ళకూరు గ్రామంలో పోలేరమ్మ జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం కాళ్ళకూరు గ్రామంలో పోలేరమ్మ జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మహిళలు అమ్మవారికి జలాభిషేకం చేశారు. అమ్మవారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో A P I I C chairman Mantena Ramaraju, Penmatsa Somaraju, P V Ramaraju, Gokaraju Muraliraju, Addala Nagaraju, doctor Datla Venkataramaraju, Vegesna Vijaya Ramaraju, Shankar Raju, Gadiraju, Gadiraju Nagaraju, Penmatsa Chandrasekhar Raju, Penmatsa Sattibabu, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సత్యం వో పరిమేదిని విశ్వపత్నీ మహీం దేవీం మాధవీం మాధవప్రియా దేవీం వాచమజనయంత దేవ ఆదిత్యమావాహయామి. చండేశ్వరాయ విద్మహే మహాధ్యానాయ.
జై పోలేరమ్మ తల్లి. పోలేరమ్మ వారి జాతరా మహోత్సవం ఈ నెల ఇరవై తారీఖు మొదలుపెట్టినాం. పోలేరమ్మ వారు మద్దిరామ్మ వారి జాతర ఇరవై తేదీ మొదలుపెట్టి ఇరవై ఏడో తేదీ వరకు కొనసాగించడం జరిగినది. అలాగే ఈ రోజు బుధవారం ఇరవై ఆరో తేదీ కలశాభిషేకం ప్రారంభించాం. ఆ కలశాభిషేకాన్ని భక్తులందరూ రంగరంగ వైభవం జరిగింది. అలాగే రేపు అమ్మవారిని ఇరవై ఏడో తేదీ ఉదయం గురువారం తొమ్మిది గంటల యాభై నిమిషాలకే ఆలయ ప్రవేశించడం పెద్దలు నిర్ణయించారు. గురువారం అమ్మవారు పోలేరమ్మ దేవస్థానానికి ప్రవేశించారు.
మరి ఈరోజు కాళ్ళకూరు గ్రామంలో పోలేరమ్మ ఉత్సవ సందర్భంగా అష్టోత్తర కలశ కలశాభిషేకం చేస్తున్నారు. గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు వారి అండదండలతో ఈ మహోత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో తీర్చిదిద్దుతున్నారు. ఈ ఆలయ కమిటీకి ఈ గ్రామం తరపున నా కృతజ్ఞతావందనాలు. అలాగే నాలుగు వందల యాభై మంది కలశాభిషేకంతో ఈరోజు ఊరేగింపుగా తిరిగి అమ్మవారికి సేవ చేస్తూ కృతజ్ఞులై ఉన్నారు. అమ్మవారి దీవెనలు ఈ కాళ్ళకూరు గ్రామంలో ఉండాలని కోరుకుంటూ సెలవు.
మా కాళ్ళకూరు గ్రామంలో గ్రామ దేవతగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ పోలేరమ్మ అమ్మవారి యొక్క జాతర మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు అమ్మవారికి గ్రామస్తులందరూ కూడా విశేషంగా అష్టోత్తర శతకలశాభిషేకంతో కూడినటువంటి గ్రామోత్సవ కార్యక్రమానికి సంకల్పం చేసుకుని విశేషంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు, అర్చనాది కార్యక్రమాలు నిర్వహించుకుని గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారికి అష్టోత్తర శతకలశాభిషేక కార్యక్రమానికి సంకల్పం చేసుకుని గ్రామస్తులందరూ కూడా సహకారంతో విశేషంగా అమ్మవారిని అభిషేకం చేసుకుని అర్చనాది కార్యక్రమాలు చేసుకుని అమ్మవారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలుగా అవుతున్నారు. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా అశేషంగా తరలివచ్చి అమ్మవారి యొక్క సేవలో పాల్గొని అమ్మవారి యొక్క ప్రసాద వితరణ చేసుకుని.